మోతే మండల కేంద్రంలోని స్వస్తిక్ ఫంక్షన్ హాల్లో జరిగిన భవన నిర్మాణ కార్మిక సంఘం మండలం రెండో మహాసభకు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం యాభై కోట్ల పైగా ఉన్నారని, వీరికి ఉన్నటువంటి హక్కుల ప్రభుత్వం కాలరాస్తున్నారని అన్నారు. మట్టిపల్లి సైదులు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మిక సంక్షేమం బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పే ఉన్నారని, దీంతో కార్మికులు సంక్షేమ పథకాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి లాకావత్ బాలాజీ నాయక్, సిఐటియు మండల కన్వీనర్ దోసపాటి శ్రీనివాస్, మండల గౌరవ అధ్యక్షులు రంగయ్య, బొగ్గు సైదులు, షేక్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
మనం పట్టించుకునే స్థితిలో లేదు. మన కార్మికులు కుటుంబంలో ఎవరు చనిపోతే మనం స్పందించాలా వద్దా? అనేక పార్టీలు ఉంటాయి, అనేక యూనియన్లు ఉంటాయి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇందాక ఏదో వెంకటేశ్వర చెప్పినట్టుగా ఏదైనా డబ్బు అవసరం వస్తే తీసుకొని పోతారు, కానీ కార్మికులకు అవసరం వచ్చినప్పుడు ఎవరు స్పందించరు. మనం ఆ విధంగా ఉండాలా, లేకపోతే మానవత్వం కలిగిన వాళ్ళు ఉండాలని మనం ఆలోచించాలి. కాకుంది ఒక కాకి తెచ్చిపోతే ఎన్ని వస్తాయి? వంద కాకులు వస్తాయి. కోతులు యూనిటీగా ఉంటాయి. ఆ రెండింటిని చూసి మనం నేర్చుకోవాల్సిందంటే కోతులకున్న యూనిటీ మనకు ఉండాలి, కాకులకున్న యూనిటీ మనకు ఉండాలి. గ్రామంలో ఏ కార్మిక కష్టం నష్టం వచ్చినా మనం స్పందించాలి, ఆర్థిక సాయం చేయాలి, అండగా ఉండాలి, నిలబడాలి. ఆ విధంగానే ఆ విధంగానే మనం యూనిటీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయకపోయినట్టు రాబోయే రోజులు ఏంటంటే, గతంలో మేమంతా గ్రామీణ ప్రాంతాల్లో తెలుసు, ఒకరికి కష్టం వస్తే ఊరంతా స్పందించేది. టీవీలు వచ్చిన తర్వాత, ఇండివిజువల్ అయిన తర్వాత, ఇండివిజువల్ సీరియల్ వచ్చిన తర్వాత వాటికి అతుక్కోపోయి చుట్టుపక్కల పక్కనే.
ప్రభుత్వం వచ్చిన అనేక హామీలు ఇచ్చింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మనకు అనేక హామీలు ఇచ్చింది. ఏం హామీలు ఇచ్చినాయి? మీ అందరికి ఏమి ఇస్తామన్నారు? బైక్లు ఇస్తామని చెప్పింది. వాస్తవంగా పదేళ్ళు గవర్నమెంట్ అధికారులు ఒక బైక్ ఎవరికి ఇచ్చారు? ఇక్కడ ఉన్న ఎవరికి ఇచ్చినట్టు? ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది? దళిత బంధు అని చెప్పేసి చెప్పింది. వాస్తవంగా మన దాంట్లో చాలా అత్యధిక మంది భవన నిర్మాణ కార్మికులు అంటే దళితులు. ఇలా ఎంతమందికి దళితులకు మన దళిత బంధు వచ్చింది? వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే ప్రభుత్వాలు ఏమైనా ఇలా కార్మిక వర్గాన్ని ఏం చూస్తున్నాయి అంటే కేవలం ఓటు బ్యాంకు చూస్తుంది. ఏంది ఇలా అత్యధికంగా ఎవరండి డబ్బులు కమ్ముడు పోయేదంటే మనమ మనమే. ఎవరైతే కూలోడు, ఎవరైతే కార్మికుడే ఈరోజు ఓట్లు అమ్ముకుంటున్నాం. ఇలా చూడండి, మన ఓటర్ లిస్టు చూడండి మీ ఊళ్ళే. ఈ సంవత్సరం పోయిన మన ఎమ్మెల్యే ఎన్నికల్లో.
కార్మిక నాయకులందరికీ, తోటి కార్మికులకు సిఐటియు మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన సారు రాంబాబు గారు చెప్పినట్టుగా కార్మికునికి ఉండాల్సిన విధుల గురించి చెప్పిండు. విధిగా సభ్యత్వం కట్టాలి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. అదేవిధంగా ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు సమావేశం కావాలి. ఇంతవరకు మరి ఈ సంవత్సరంలో ఎన్ని సమావేశాలు అయినాయో నాకు కూడా తెలియదు, ఒక్కటి కూడా కానట్టుంది. ఖచ్చితంగా దీన్ని మాత్రం పాటించాలి. ఎందుకంటే ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు అందరూ ఒక చోట కూర్చో కూర్చోవటం వల్ల మీ గ్రామాలలో మీరు చేసే పని దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉన్నా అందరికీ తెలుస్తుంది. మీ ప్రాబ్లంలు కూడా సాల్వ్ అవుతాయి. ఇన్సూరెన్స్ గురించి కూడా మాట్లాడుకోవటం జరుగుద్ది. సభ్యత్వాలు ఎవరైనా కట్టకపోయినా కానీ ఆ సమావేశాలలో.
మన భవన నిర్మాణ కార్మిక సంఘం మోతే మండల ద్వితీయ మహాసభకు హాజరైనటువంటి సిఐటియు జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బాలాజీ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ మహాసభకు అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి మన భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు ఒగ్గు సైదులు గారికి, మంజుల గారికి, అదేవిధంగా సిఐటియు మోతే మండల కన్వీనర్ దోసపాటి సీన్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ మోతే మండలంలో జరుగుతున్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం రెండవ మహాసభకు మరి పాల్గొంటున్నటువంటి ప్రతినిధులందరికీ కూడా, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతినిధులందరికీ కూడా ముందుగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈరోజు మనం వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశాన్ని ఇప్పటికే మన సిఐటియు జిల్లా అధ్యక్షులు రాంబాబు గారు, అదేవిధంగా సిఐటియు మండల కన్వీనర్